పంపిణీ వ్యవస్థని బలోపేతం చేశాం. రేషన్ సరుకులు గత ప్రభుత్వంలో పక్కదారిని పట్టడం మనం నిరంతరం చూస్తానే ఉన్నాం. దాని నిమిత్తం కాకినాడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ వ్యాపారంలో, రేషన్ బియ్యం వ్యాపారంలో సిద్ధహస్తుడని కూడా మనం చూసాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడ ఒక్క రేషన్ గింజ, బియ్యం గింజ కూడా మిస్ అవ్వకుండా చర్యలు తీసుకుంటూ ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్న ఎన్డీఏ కూటమి మరొకసారి ఇది స్మార్ట్ ప్రభుత్వం అని అనిపించుకుంటూ ఈరోజు స్మార్ట్ రైస్ కార్డుల్ని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఈ స్మార్ట్ రైస్ కార్డుల యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడా రేషన్ సరుకులు పక్కదారి పట్టకూడదు, ప్రతి బియ్యపు గింజ, ప్రతి సరుకు ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తుందో అది నేరుగా లబ్ధిదారుడికి అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యొక్క కార్డు రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 1,43,00,000 స్మార్ట్ రైస్ కార్డులను ఈరోజు అందరికీ అందజేస్తా ఉన్నాం. సుమారు ఈ యొక్క రామచంద్రపురం మండలంలో ఈరోజు 58 డిపోలకు గాను ఇక్కడ 34,252 స్మార్ట్ కార్డుల్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం, ఈ యొక్క స్మార్ట్ కార్డులో ఏటీఎం కార్డు ఎలా ఉందో, ఆధార్ కార్డులు ఎలా ఉన్నాయో అదేవిధంగా క్యారీ చేయడానికి ఈజీగా ఈ సైజులో, ఏటీఎం కార్డు సైజులో ఈ స్మార్ట్ రైస్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు గమనిస్తే గత ప్రభుత్వంలో రేషన్ కార్డులో ఫోటోలు పిచ్చున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటోలు ప్రచారించుకుని, అదేవిధంగా ఒక టాయిలెట్స్ కానీ, సర్వే రాళ్ల మీద కానీ, ప్రతి చోట పాస్బుక్ల మీద కానీ ఆయన ఫోటోలు ప్రచురించుకోవడం చూసాం. మరి ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వంలో కేవలం రాజముద్ర, అదేవిధంగా లబ్ధిదారుడి ఫోటో మాత్రమే ఇందులో ఉండటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క క్యూఆర్ కోడ్ అయితే ఏదైతే ఉందో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఆ కుటుంబ వివరాలు, అలాగే కేటాయించిన పరిమాణం, అదేవిధంగా సరుకులు ఏ రోజు పొందారు, అదేవిధంగా డిపో వివరాలు అన్నీ కూడా ఇందులో పొందుపరిచి ఉంటాయి. అయితే ఎక్కడా కూడా అవినీతి జరగకుండా, అక్రమాలు జరగకుండా ఈ యొక్క స్మార్ట్ రైస్ కార్డులు ఉపయోగపడతాయి. ఇంకొక విషయం, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఈ స్మార్ట్ కార్డుల్ని ఎక్కడ తీసుకెళ్ళినా సరే రేషన్ సరుకులు, రేషన్ రైస్ ఇవ్వటం జరుగుతుందని మేము సగౌరవంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క స్మార్ట్ కార్డును ప్రవేశపెట్టిన ఈ స్మార్ట్ ప్రభుత్వం ఎక్కడ అవినీతి అనేది లేకుండా చేయడానికి ప్రథమ లక్ష్యంగా ఈ యొక్క స్మార్ట్ రైస్ కార్డుని ప్రవేశపెట్టడం జరిగిందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.